మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదినోత్సవాన్ని సోమవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక ఐతానగర్లోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్ వద్ద ఏర్పాటు చేసిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో 40వ వార్డు కౌన్సిలర్ అత్తోట నాగవేణి, 32వ వార్డు కౌన్సిలర్ మట్లపూడి సంధ్యారాణి తదితరులు పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. పలువురు ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఎంఆర్పీఎస్ కు మద్దతుగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అత్తోటి నాగవేణి మాట్లాడుతూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి నేటికి 31 సంవత్సరాలు అవుతుందని, అప్పటి నుంచి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ముందుకు సాగుతుందని అన్నారు. కౌన్సిలర్ మట్లపూడి సంధ్యారాణి మాట్లాడుతూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రానున్న రోజుల్లో మరింత ముందుకు వెళ్లి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఐతానగర్ బాప్టిస్ట్ చర్చ్ అధ్యక్షులు మట్లపూడి సైమన్, కార్యదర్శి తెనాలి ఆనంద్ కుమార్, చిట్టిపోగు లక్ష్మణరావు, తెనాలి రాజగోపాలరావు, వేజెండ్ల కనకాంబరం, కొండముది బోసుబాబు, సుద్దపల్లి మురళి తదితరులు పాల్గొన్నారు.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియపరచుకుంటున్నాను. మరి మాదిగ అనే పదాన్ని మరి వెలికిలోనికి తీసుకొచ్చి ఎక్కడో మారుమూల గ్రామం నుండి దేశవ్యాప్తంగా మరి ప్రతి ఒక్కరికి తెలిసే విధముగా మరి కృష్ణమాదిగ గారు మన కోసం ఎంతో శ్రమించి మనకి చెందాల్సిన హక్కులు విధులని మరి పోరాడి గెలిచారు. ఈ ఉద్యమము 1994లో బిగినయ్యి మరి 24 ఆగస్టు 1వ తారీఖున మరి దీన్ని పునరుద్ధరించుకోవడం జరిగింది.
ఇన్ని రోజులు ఏం జరిగినా అవి అన్న చేసిన కృషికి మన రాజ్యాంగంలో మార్పులు చోటు చేసుకున్న విధానాన్ని బట్టి మనకు ABCD వర్గీకరణ అనేది జరగటం జరిగింది. వాళ్ళు ఏమో చేశారు, మనం ఏదో చేసాం అన్నది కాకుండా వచ్చిన దాన్ని ఎంతవరకు అమలు చేస్తున్నాం అన్న దాన్ని మన బీజేఆర్ కమిటీ వాళ్ళు గుర్తుపెంచుకుని టైమింగ్స్ అనేది ఫాలో అవుతూ మన పిల్లలకి మన ABCD వర్గీకరణలో ఉన్న విధి విధానాలను తెలియజేస్తూ అందుకు మనం ముందుకు ముందుకు వెళ్ళాలని అన్నకు మరి ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు ఎంఆర్పిఎస్ కార్యక్రమం కౌన్సిలర్లతోనూ సంఘ పెద్దలతో ప్రెసిడెంటు సెక్రటరీలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అంతేకాకుండా ఈ ఉద్యమం ఎన్నో అవమానాలు, నిందలు, ఎంతో సంఘానికి సమాజానికి ఒక అవమానంగా మారినప్పటికీ దేశ చరిత్రలోనే మా ఎంఆర్పిఎస్ గొప్పగా నిలబడి, అంతేకాకుండా ఈ ఎంఆర్పిఎస్ మరి ముఖ్యంగా.